హాయ్ ఫ్రెండ్స్, 10 రోజుల నాడు మా టెర్రస్లో వచ్చిన నిమ్మకాయలను ఉప్పులో పోసాను కదా, వాటిని ముక్కలో తరిగేసి పోసేసాను కదా, ఊరింది. అది ఇవాళ కలుపుతున్నాను. కొంచెం ఇంగు నూనె కాచుకున్నాను. అలాగే కావాల్సిన పచ్చడిని తీసుకుని అందులో ఇంకో 10 కాయల రసం పిండాను. పిండిన తర్వాత ఇంకొంచెం ఉప్పు కూడా కలిపేసేసి డబ్బాలోకి ఎత్తి పెట్టేశాను, కావాల్సిన పచ్చడి ఉంచుకుని. అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంగు నూనె కాచుకొని ఇంగు నూనె పోసేసాను. అలాగే ఒక హాఫ్ కప్పు కారం వేసాను. కొంచెం ఉప్పు తక్కువ పడింది, ఉప్పు కలిపేసేసాను. నిజంగా చాలా చాలా బాగుందండి పచ్చడి అయితే. నచ్చితే కనుక ఫుల్ వీడియో దీని కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా బాగుంది పచ్చడి అయితే. ఇలా స్టోర్ చేసుకోవాలి. సో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.
Thank you.
నేను ఎవరైనా అడిగితే అప్పటికప్పుడు ఫ్రెష్గా కలిపి ఇస్తూ ఉంటానండి, టేస్ట్ బాగుంటుందని. ఒకేసారి కలిపేయను.